Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ వడలు. చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి గనక ఇలా చేసి ఇచ్చామంటే వాళ్ళు సాస్ తోటి చాలా ఇష్టంగా తినేస్తారు. అదే పెద్దవాళ్ళు అనుకోండి, టీ తాగుతూ మధ్య మధ్యలో తినడానికి ఇవి చాలా బాగుంటాయి. మరి సులభంగా చేసుకునే పద్ధతి ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని బాగా అన్నీ సపరేట్ అయ్యే విధంగా ఒకసారి బాగా మ్యాష్ చేసుకుంటూ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపితే మనకి వీటిలో ఆనియన్స్ నుంచి కొంచెం వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోవాలి మొత్తం సపరేట్ అయ్యే విధంగా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం ముక్కను ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కారం. ఇప్పుడు ఈ మసాలా మొత్తం బాగా ఆనియన్స్కి పట్టే విధంగా మరొకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అన్న పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీనిలోనికి రెండు స్పూన్ల మైదా పిండిని, రెండు స్పూన్ల శనగపిండిని, అలాగే ఒక స్పూను బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల మనకి వడలు బాగా క్రిస్పీగా వస్తాయండి. ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఎటువంటి వాటరు అవసరం లేదండి, మనకి ఆనియన్స్లో ఉన్న తేమతోనే సరిపోతుంది. మనకి వీటిల్లో పిండి అనేది తక్కువగా పడుతుంది, onions అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇలా ముద్దగా చేసుకొని చేతి మీదనే ఈ విధంగా కొంచెం ఒత్తుకుంటే మనకు అప్పంలాగా వస్తుంది. లేకపోతే మీరు కావాలంటే ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వీటిని యాడ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉండాలండి. అలానే మనం వీటిని మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలండి. ఒకవేళ హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించాము అంటే onions త్వరగా కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు వెంటనే గరిటె పెట్టకుండా ఈ ఆయిల్ బుడకలు తగ్గిన తర్వాత, అంటే మనకి ఈ వడలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని మనం రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రెండు వైపులు వేయించుకున్న తర్వాత మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. అదే కనుక మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించారు అంటే మనకు onions కలర్ మారిపోతాయి. బాగా నల్లగా గనక అయ్యాయంటే మనకి చేదు వచ్చేస్తాయండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ నుండి వీటిని తీసి టిష్యూ ఉన్న పేపర్లోనికి తీసుకోండి.
మనం వీటిని వేడి మీద తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి మీద బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చల్లారిన తర్వాత కొంచెం మెత్తబడతాయి. అదేవిధంగా రెండో బ్యాచ్ కూడా యాడ్ చేశాను. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ ఉల్లిపాయ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు ఇంతవరకు ఎవరన్నా చేయని వారు ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ ఉల్లిపాయ వడలు మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And thank you for watching.